ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తిరుమలలో భారీగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఘాట్ రోడ్లో ఘోరగా బండరాళ్ళు అయితే రోడ్ల మీద అయితే పడడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బస్సులన్నీ కూడా ఆపేసి ఈ బండరాలను అయితే తొలగిస్తూ ఉన్నారన్నమాట. తుఫాను ప్రభావంతో తిరుమలలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీంతో రెండో ఘాట్ రోడ్లో కొండచర్యలు అయితే విరిగిపడ్డాయి. మార్గంలో వాహనాల రాకపోకలకు అంతరాయం కూడా లేకుండా సిబ్బంది ఎప్పటికప్పుడు జేసీబీలతో బండరాలను అయితే తొలగిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కొండచర్యలు పడుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో బస్సులు అయితే ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉన్నాయి. ఈ బస్సులు ఆపేసి ఇవైతే తొలగిస్తూ ఉన్నారన్నమాట. ఇంకా భారీ వర్షాలు అయితే ఉన్న నేపథ్యంలో తిరుమలకు వెళ్ళేవారు కూడా కొంతవరకు అలర్ట్గా అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. బస్సు డ్రైవర్లను కూడా అలర్ట్ అయితే చేశారన్నమాట. 1-4 సార్లు చూసుకుంటూ జాయిగా అయితే వెళ్ళమని. సో ఈ విధంగా మనకి తిరుమలలో కొండచర్యలు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను.